తెలంగాణలో ఉండేటటువంటి నిరుద్యోగులందరూ ఒక శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్ననే రేషన్ కార్డులు ఇవ్వడం ప్రారంభిస్తూ ఈ వచ్చేటటువంటి సంవత్సరంలో ఓ లక్ష ఉద్యోగాలు, అంటే లక్ష ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరుగుతూ ఉన్నాం ఫ్రెండ్స్. అంటే ఈ లక్ష ఉద్యోగాలు అనేవి గవర్నమెంట్ జాబ్సే ఇవ్వబోతున్నారు అనమాట. దాంట్లో గ్రూప్ 1 ఉంటుంది, గ్రూప్ 2 ఉంటుంది, గ్రూప్ 3 ఉంటుంది, గ్రూప్ 4 ఉంటుంది. అదేవిధంగా టీచర్స్ జాబ్స్ ఉంటాయి, లెక్చరర్ జాబ్స్ ఉంటాయి. ఇట్లా రకరకాల పోస్టులు అయితే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా పోస్టులు ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో నోటిఫికేషన్లు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. గత సంవత్సరంలో మనకు ఇప్పుడున్నటువంటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే 60,000 వేకెన్సీస్ అయితే ఫిలప్ చేసిందని చెప్పేసి అయితే వాళ్ళు అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. సో ఈ ఫిలప్ చేసిన పోస్టులు అనేవి అంతకంటే ముందు ఇచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పోస్టులు దానికి కొంచెం యాడ్ చేసి కొన్ని నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాటిని అయితే ఫిలప్ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో చాలామంది స్టూడెంట్స్కి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్ అనగానే ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి స్టేట్ గవర్నమెంట్ జాబ్స్లలో కొంచెం కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి సో ఇప్పుడే ఒక పకడ్బందీగా ప్లాన్ వేసుకోండి. సో రేపటి కోసం ఆలోచించని చేయకుండా పుస్తకాలు కొనుక్కొని, ఏముంటాయి గవే సబ్జెక్ట్స్ ఉంటాయి, అన్నిట్లలో సేమ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. సో మీకు ఏ జాబ్ అయితే కావాలనో సో దాన్ని చదవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఉద్యోగం చేసుకుంటూ చదువుకున్న వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూనే చదువుకోండి. త్వరలోనే నోటిఫికేషన్స్ అయితే వెలువరించేటటువంటి ఆస్కారం ఉన్నదని చెప్పేసి అయితే సమాచారం అయితే వస్తూ ఉన్నది. సో వాటికి గట్టిగా ప్రిపేర్ కావాలి కాబట్టి పుస్తకాలు కొనుక్కొని చదవడం అయితే స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి, ప్రీవియస్ పేపర్లను అనాలిసిస్ చేయండి. సో ఖచ్చితంగా మీకు సీరియస్ అయినట్టయితే ఏదో ఒక జాబ్ అయితే ఖచ్చితంగా అయితే క్రాక్ అయితే చేస్తారు. సో మనకు స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ అంటే కొంచెం డిలే అయితేనే ఉంటాయి. సో మనం అధైర్యపడకుండా మన ప్రిపరేషన్ కంటిన్యూ కొనసాగిస్తే ఖచ్చితంగా జాబ్ అయితే క్రాక్ అయితే చేయగలుగుతాం friends. Okay friends, thank you. Video నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.